కంచికచర్ల పరిసర ప్రాంత ప్రజలు ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి బట్టల షాపింగ్కి ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తున్నారా? మనం ఎక్కడ కొందామని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కంచికచర్ల విమల్ డ్రెస్సెస్ ఉందిగా. ఈ విమల్ డ్రెస్సెస్లో లేటెస్ట్ మోడల్స్తో మంచి నాణ్యమైన బట్టలు అతి తక్కువ ధరల్లోనే వస్తున్నాయి. ఇంకా ఎక్కడ కొందామన్న ఆలోచన ఎందుకు? వీరి వద్ద ఆడవాళ్ళకి, చిన్నపిల్లలకి, మగవారికి అన్ని రకాల లేటెస్ట్ మోడల్స్ దొరుకుతున్నాయి. ఆడవారికైతే long frocks, latest model printed tops, lehengas, Punjabis, crop tops, nighties, night dresses, party wear dresses అన్ని రకాలు లేటెస్ట్ మోడల్లో అన్ని రంగుల్లో దొరుకుతున్నాయి. అదే చిన్నపిల్లల్లో ఆడవాళ్ళకైతే గౌన్స్, ఫ్యాన్సీ ఫ్రాక్స్, లంగా ఓణి, మిడ్డీస్, కోట్ మోడల్ డ్రెస్సెస్, గాగ్రా అన్ని రకాలు ఉంటాయి. ఇక మగపిల్లలకైతే jeans pants, cotton pants, night pants, T shirts, printed shirts, night wear, coat, sherwani, new born baby dresses, జుబ్బాలు, స్వెటర్లు అన్ని రకాలు దొరుకుతున్నాయి. మగవారికైతే jean pants, cotton pants, cargo, torn jeans, printed shirts, plain shirts, party wear shirts, suits, sherwani, hoodies, printed hoodies, night pants, T shirts అన్ని రకాల లేటెస్ట్ మోడల్స్ దొరుకుతాయి. అన్ని రకాల కార్యక్రమాలకు లుంగీలు, టవళ్ళు, పంచెలు లభిస్తాయి. బెడ్షీట్స్, దుప్పట్లు, టవల్స్ అతి తక్కువ ధరల్లో అన్ని సైజుల్లో లభిస్తాయి. మరి ఇలాంటి లేటెస్ట్ మరియు మంచి బట్టలు దొరికే విమల్ డ్రెస్సెస్ మన కంచికచర్లలో ఉండగా వేరే షాప్ ఎందుకు? మరిన్ని వివరాల కోసం సంప్రదించండి 9951875180, Vimal dresses, Kanchikacherla.